2024 ఎన్నికల్లో కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన రైతులను కూటమి ప్రభుత్వం మోసగించిందని ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిలు విమర్శించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అన్నదాతకు మద్దతుగా యూరియా బ్లాక్ మార్కెట్ను నిరసిస్తూ వైఎస్సార్సీపీ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో అన్నదాత పోరు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. వైసీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్లకార్డులు చేతపట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పట్టణంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. రైతుల సమస్యల్ని పరిష్కరించాలంటూ సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. సబ్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. రైతే రాజు అని చెప్పి అధికారంలోకి వచ్చి రైతులను వెన్నుపోటు పొడిచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని ఎద్దేవా చేశారు. ఇప్పటికే ప్రజల్లో కూటమి ప్రభుత్వంపై 70% వ్యతిరేకత వచ్చిందన్నారు. ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం కన్ను తెరిచి ప్రజలకు అండగా నిలవాలని, లేని పక్షంలో ప్రజా పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గూడూరు, వెంకటగిరి నియోజకవర్గాల పార్టీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, అనుబంధ విభాగాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నువ్వే కదా అంతా చూసిందంతా అప్పుడు. మేము మండల కన్వీనర్లు 5 మంది, కాన్స్టిట్యూన్సీ వైజ్ వాళ్ళు ఒక 5 మంది, ఒక 5 మంది అంటే మన వాళ్ళు 5 మంది అంట వాళ్ళు
యూరియా సమస్యలు వెంటనే, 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 యూరియా సమస్యలు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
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 ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
గిట్టుబాటు ధర వెంటనే, రైతులు గిట్టుబాటు ధర వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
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 ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
Sir, fact is, the reason we are giving a representation is you can send your people to check on the ground. That is not true. ఇది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకున్నారు. అంటే ఆయన ఏ విధంగా చెప్పాడంటే, రైతులారా ఎక్కువ వాడొద్దు, అది మీ ప్రాణానికి హాని.
That is all things. I will not go into only.
No, what I'm trying to tell you, sir, is no, we and across the state it's different levels లో ఉంటుంది sir.
The only thing that I am concerned is ఇక్కడ availability.
You are right. ఇక్కడ ప్యాడీ అయిపోయింది. We are bring to your notice not only paddy, ఇప్పుడు మద్దతు ధర దొరకలేదు.
See, as per my
We are just giving you a representation to bring the goose of the people. That's all. That's the only thing we can do, sir. And we are happy that you are here in person so that we can give the representation.
మళ్ళీ మురళి
సరే చూడు, ఈ కాన్స్ చెప్తున్నారు కానీ సార్, ఏడిఏలు ఒక్క ఆర్బీకేలో అయినా ఒక్క సొసైటీలో అయినా ఒక్క బస్తా యూరియా మీరు క్రాస్ చెక్ చేయండి సార్.
అలా బస్తా కదనా అసలు లేదు.
అసలు లేదు సార్, ఎక్కడా లేదు సార్. ఊరికే అదే జనరల్.
నేను కూడా మాట్లాడడానికి లేదు కానీ నేను ఆల్రెడీ మాట్లాడాను వాళ్ళు.
If it is organized, we'll be more than happy, sir. If it is organized, we'll be more than happy.
You can streamline it, we'll be happy, sir. Only in May we have received some small showers. So let there be declared, let the government declare all the mandals as drought.
That is, there are certain criteria we have to the
Yeah, it is, they can come and see, they can rainfall.
If it fits the criteria, then please.
that I think that is already been taken care if at all any criteria there.
You can talk to all the MROs, MDOs and agriculture officers. You can go to the grassroots level and
They already have informed.
we have never seen, sir, in our 40 years of this thing, this September, in September, this much of very, very severe summer.
Yes, that is summer in
Please, please, I request you to take all these things to the government level, sir, to forward all this.
Sir ఇంకోటి ఈరే కదా సార్, రైతులకి పచ్చరొట్టి విత్తనాలు అనేటువంటి జీరగలు కానీ అవి కూడా సక్రమంగా ఇవ్వట్లేదు సార్. దాని మీద చూడండి సార్ ముందు మీరు ఈరే సరే అని చెప్తున్నారు మీరు.
అంటే ఇది
పచ్చరొట్టి విత్తనాలు ఇప్పుడు మేము చల్లుకోవాలి సార్, చల్లితేనే రేపు పంట పిలిపిస్తున్నారు.
అంటే జీలక, జనుము, పిల్లి పెసర.
అవి కూడా ఇవ్వలేదు సార్, సక్రమంగా ఇవ్వట్లేదు రైతులు ఇప్పుడు ఇవ్వలేదు సార్.
అది నేను ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడాను.
మీరు ఇదే చెప్తారు.
If at all any
Individually, we will bring it to your notice.
అది ఆల్రెడీ అన్ని చూస్తున్నాము, but if at all
Thank you sir. అన్నదాతలుగా పేరుగాంచిన రైతన్నలకి ఇబ్బంది కలుగుతుంది. రాష్ట్రంలో అన్ని దగ్గరలో ఒకేసారి పంట వేయటం అనేది ఒకేసారి జరగదు. నెల్లూరులో పంట కోత చేసింది అయిపోయింది, పల్నాడులు ఇప్పుడే వేస్తున్నారు, గుంటూరులో వేరే రకంగా ఉంటుంది. కానీ ఆంధ్ర రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు కలిగిస్తున్న ఇబ్బందుల గురించి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాలని ఈరోజు డివిజన్లో ఎవరైతే ఆర్డీఓ కానీ సబ్ కలెక్టర్ ఉంటారో వీరికి వినతి పత్రం ఇచ్చి రైతన్నుల సమస్యలు తెలియజేయమన్నారు. అందులో భాగంగా వెంకటగిరి గూడూరు నియోజకవర్గంలో గూడూరు డివిజన్లో ఉంటుంది కాబట్టి ఇక్కడి సబ్ కలెక్టర్ గారికి వచ్చి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమం చేయండి, ప్రజల తరఫున నిలబడుతున్న పార్టీ చెప్పగానే ఈ కూటమి ప్రభుత్వం వెన్నులో వణుకు. చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి ఆదేశాలు, నోటీసులు ఇవ్వడం, మీకు అనుమతి లేదు. ఎందుకు అనుమతి లేదండి? అసలు అనుమతి దేనికి కావాలండి? ప్రజల సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి అధికారుల ద్వారా తెలియజేయడానికి ఎవరి పర్మిషన్ కావాలి? ఎవరి అనుమతి కావాలి? మీకై మీరు పట్టించుకుంటున్నారా? ప్రభుత్వం పట్టించుకుంటుందా? అదే ప్రభుత్వం పట్టించుకొని రైతులకు ఎలాంటి సమస్యలు లేకపోతే మేము రోడ్డెక్కాల్సిన పరిస్థితి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది ప్రభుత్వానికి, మంచి పని చేస్తుంది.
జాతర ఆహ్వానం. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ లో వెలసి ఉన్న గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి ప్రాముఖ్యతను గుర్తించి రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్న శ్రీ పోలేరమ్మ జాతర సెప్టెంబర్ 7వ తేదీ నుండి 11వ తేదీ వరకు వైభవంగా జరుగును. సెప్టెంబర్ 7వ తేదీ ఘటోత్సవం, 10వ తేదీ అమ్మవారి ఉత్సవం, 11వ తేదీ నిలుపు నగరోత్సవం నిష్క్రమణం. జాతర సందర్భంగా శ్రీ అమ్మవారికి వెంకటగిరి సంస్థానం నుండి పీతాంబరములు, సాంప్రదాయపు సరవళ్లు సమర్పించబడును. ప్రత్యేక పుష్పాలంకరణ, విద్యుత్ దీపాలంకరణలతో, బాణాసంచా వేడుకలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా అమ్మవారి జాతర జరుగును. కావున భక్తులందరూ శ్రీ పోలేరమ్మ అమ్మవారిని దర్శించి శుభాశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఆహ్వానించువారు కురుగొండ్ల రామకృష్ణ, శాసనసభ్యులు, వెంకటగిరి. ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, కార్యనిర్వహణాధికారి మరియు జాతర నిర్వహణ కమిటీ.